యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి ఇరవై వచనాలు. ఈ మూడో అధ్యాయము చాలా కీలకమైన అధ్యాయం. ఎందుకంటే అసలు మనిషి దేవుడిని దేవునితో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నాడు అనేది ఈ అధ్యాయంలో చాలా స్పష్టంగా అపోస్తలుడైన పౌలు చెప్తా ఉంటాడు. ఈ అధ్యాయంలో ఆ, సువార్తకి నాలుగు అభ్యంతరాలు ఆమ్, ఈ యూదుల మనసులో ఉంటున్నట్టు మనం చూడొచ్చు. మొదటి అధ్యాయంలో ఒకటి, మూడో అధ్యాయంలో ఒకటి, ఐదో అధ్యాయంలో ఒకటి, ఏడు ఎనిమిది అధ్యాయాల్లో నాలుగో వీళ్ళ యొక్క అడ్డంకుని మనము చూడొచ్చు. మొదటి అధ్యాయంలో వాళ్ళు అడుగుతూ ఉంటున్నారు, మరి ఇంకట్లయితే అసలు యూదులకి అన్యులకి ఇంకా ఆ, ఒకవేళ దేవుని ముందు నిలబడినప్పుడు యూదులు ధర్మశాస్త్రం బట్టి లెక్క చెప్తారు, అన్యులు ఆ, వాళ్ళ మనసాక్షిని బట్టి లెక్క చెప్తే ఇంకా యూదులకి అన్యులకి ఏం వ్యత్యాసం ఉంది, యూదులు ఏమన్నా మేలా అని అడుగుతా ఉంటున్నారు. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు రెండవ వచనంలో దీనికి జవాబిస్తూ అంటున్నాడు, వాస్తవంగా యూదులు ఆ, వీళ్ళకంటే శ్రేష్టమైన స్థానంలో ఉన్నారు. ఎందుకు అని అంటూ ఆయన మొదటిగా అనే పదాన్ని వాడుతున్నాడు. మొదటిగా అనే పదం వాడినప్పుడు రెండోదిగా, మూడోదిగా అని కూడా మనము ఎదురు చూస్తాం, కానీ రెండోది మూడోది ఎక్కడ మనకి ఈ అధ్యాయంలో కనపడదు. మొదటిగా అని మొదలు పెడతా ఉంటున్నాడు. ఆయన మొదటి కారణం ఏమిస్తున్నాడు అని అంటే, వాళ్ళకి ధర్మశాస్త్రం ఇవ్వబడతా వచ్చింది. యూదులకి ధర్మశాస్త్రం ఉంటా వచ్చింది. ధర్మశాస్త్రం బట్టి వాళ్ళు దేవుడి గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోగలరు. ధర్మశాస్త్రము కేవలము ఆజ్ఞల్ని ఏం చేయాలో చెప్పడం మాత్రమే కాదు, కానీ ఎందుకు చేయాలో కూడా చెబుతాది. అంతేకాకుండా దేవుడెవరో కూడా చెబుతాది. కనుక మన జీవితాల్లో ఆ, ఈ ఈ యొక్క యూదులు ఈ ఈ యొక్క యూదులతో ఆయన మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో ధర్మశాస్త్రం ఉంది కాబట్టి దేవుడి గురించి మనకు ఎక్కువగా తెలుసు. దేవుడి గురించి మనం ఇంకా ఎక్కువగా ఆయన్ని వెంబడించగలము. ఆయనని ఎందుకు ఈ ఆజ్ఞలు ఉన్నాయి, ఎందుకు ఈ ఆజ్ఞలు ఇచ్చాడు అనే విషయం మనకి ఇంకా చక్కగా అర్థమవుతుంది. కనుక వాళ్ళకంటే మనం శ్రేష్ఠులమే అని చెప్తున్నాడు. మనము దేవుని ముందు నిలబడినప్పుడు శ్రేష్ఠులం కాదు, కానీ దేవుణ్ణి ఎరుగుట విషయంలో అన్యుల కంటే మనం శ్రేష్ఠులము అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. మూడో వచనంలో రెండో వీళ్ళ యొక్క అడ్డంకిని ఆయన జవాబిస్తూ ఉంటున్నాడు. ఒకవేళ నేను అపనమ్మకస్తునైతే నా అపనమ్మకత్వము దేవుని యొక్క నమ్మకత్వాన్ని కూడా ఒమ్మి చేస్తాదా అనే ప్రశ్నకి ఆయన జవాబిస్తూ చెప్తా ఉంటున్నాడు, నా అపనమ్మకత్వం దేవుని యొక్క నమ్మకత్వాన్ని ఏమాత్రం ఒమ్మి చేయదు. నా పతనము దేవుడిని ఓడించదు, నా విజయం దేవుడిని ఏం గెలిపించదు. కనుక దేవుడు దేవుడు ఎప్పుడూ విజయవంతుడే. దేవుని యొక్క విజయము ఆయన యొక్క స్వభావం మీద ఆధారపడితే తప్ప నేనేదో చేసినందుకు దేవుడు దేవుడు అవ్వడు. కనుక మనము దేవుడు నా మీద ఆధారపడతాడు, నేను సరిగ్గా లేకపోతే దేవుడు ఓడిపోతాడు, నేను నా నా స్థితిని బట్టి నేను దేవుడిని పడగొట్టగలను అని ఎప్పుడు ఊహించకూడదు. యోబు అంటున్నాడు, నీవు సమస్త క్రియలు చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను అని అంటున్నాడు. అంటే ఆయన ఆయన ఏమైపోయినా దేవుడు దేవుడే. దేవుడు ఎవరి మీద ఆధారపడ్డు. అసలు దేవుడు అంటేనే నిర్వచనంలో స్వయం జీవి. ఆయన ఎవరి మీద ఆధారపడేవాడు కాదు. ఆయన ఉనికి దేని మీద ఆధారపడదు. కనుక నా అపనమ్మకత్వం దేవుణ్ణి అపనమ్మకస్తుడిగా లేక తన నమ్మకత్వాన్ని ఎన్నడూ కూల్చదు అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన అంటున్నాడు, ప్రతి మనిషి అబద్ధికుడు అయిపోని గాక కానీ దేవుడు మాత్రం సత్యవంతుడు అని చెబుతూ, ఎప్పుడైతే మనం పాపం చేస్తామో, మనం పాపం చేసినప్పుడు దేవుని ప్రణాళికలు ఏమో ఓడిపోవు. ఎందుకు అనంటే ఆయన ప్రణాళికలు ఆయన ఎట్లైనా జరిగించుకుంటాడు. ఒక వ్యక్తి పాపం చేసి దేవుని ప్రణాళికల్ని మార్చగలిగితే ఇంకా యేసు ప్రభుని రాకుండా చేయొచ్చు, రెండో రాకడ ప్రణాళికను పాడు చేయొచ్చు, ఇంకా బైబిల్ అంతటిని పాడు చేయొచ్చు. కానీ ఈ ఈ ఇంత శక్తి దేవుడు మనకి ఇవ్వలేదు. మన పాపము కూడా దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని పాడు చేయలేదు. దేవుడు సార్వభౌముడే, ఆయన అనుకుందే జరుగుతుంది. కనుక మనం పాపం చేసినప్పుడు శిక్ష మన మీదకి వస్తుంది. కానీ ఆ ప్రణాళిక మాత్రము ఒడిదొడుకు లేకుండా అలానే ముందుకెళ్తూ ఉంటుంది. సముద్రంలో ఒక పెద్ద ట్యాంకర్ నీళ్లు పోసినా ఆ సముద్రం నీళ్ళేం బయటకు రాదు. అట్లానే మనిషి అక్రమం చేసినప్పుడు మనిషికి శిక్ష వస్తుంది. కానీ మనిషి దేవుని ప్రణాళికల్ని ఏ మాత్రం ఓడించి, ఏ ప్రభుత్వం ఓడించలేదు, మానవాళంతా కలిసి వచ్చిన దేవుని ప్రణాళికలు ఓడించలేదు. దేవుడు అనుకున్న ప్రణాళిక జరుగుతుంది. అయితే తప్పు చేసిన వాడికి మాత్రం శిక్ష వస్తానే ఉంటుంది. ఇది అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ ఈ అద్భుతమైన సార్వభౌముడైన దేవుడున్నాడు. ఆయన మనిషి ఏమి చేసినా ఆయన అనుకున్న ప్రణాళిక చేస్తాడు, మనిషి మీదకి శిక్ష కూడా తెప్పిస్తాడు. ఐదవ వచనంలో అంటున్నాడు, నా అపనమ్మకత్వం ఒకవేళ దేవుణ్ణి లేక నా యొక్క పాపము, నా యొక్క నీతి లేని తనము ఒకవేళ దేవుని యొక్క నీతిని చూపించగలుగుతుంటే ఇంకా నా మీద శిక్ష వేసే ఆ దేవుడు ఇంకెంత న్యాయవంతుడు. ఒకవేళ నా పాపము, నా అక్రమము దేవుణ్ణి న్యాయవంతుడిగా చూపించగలుగుతా ఉంటే ఇంకా నేను న్యాయంగా ఉంటే దేవుడు ఇంకెంత న్యాయవంతుడిగా కనిపిస్తాడు అని చెప్తున్నాడు. అంటే దాని అర్థము, ఒకవేళ నేను ఒక పాపం చేసినప్పుడు దేవుడు ఆ పాపంను బట్టి నా మీద శిక్ష వేస్తాడు. నా మీద శిక్ష వేయుటను బట్టి ఆయన నీతిమంతుడు అని అర్థమవుతుంటుంది. ఆయన శిక్ష వేయుటలో ఆయన నీతిమంతుడుగా కనిపిస్తూ ఉంటాడు. కనుక నా పాపము చేసినప్పుడు కూడా ఆయన నీతిమంతుడుగా కనిపిస్తున్నాడంటే అసలు ఆయన ఇంకెంత నీతిమంతుడు అయి ఉంటాడు అని వాదిస్తూ ఉంటున్నాడు. చివరి నాలుగో వాదన ఏడు ఎనిమిది వచనాల్లో ఆయన అంటున్నాడు, ఇప్పుడు నేను పాపం చేశాను. నేను పాపం చేసినప్పుడు దేవుడు నా మీద శిక్ష వేశాడు. శిక్ష వేసినందుకు దేవుడు నీతిమంతుడిగా కనిపిస్తున్నాడు. అంటే నా పాపం బట్టే దేవుణ్ణి నేను నీతిమంతుడిగా చూపిస్తున్నాను కదా, నేను నా నేను పాపం చేసినందుకే ఆయనని న్యాయవంతుడిగా చూపిస్తున్నాను కదా, కాబట్టి నేను పాపం చేస్తే ఇంకా నా మీద శిక్ష ఎందుకు రావాలి అని వాదన.
పౌలు ఇక్కడ ముందు పెడుతూ అంటున్నాడు. మనం ఏం చేసినా మనం దేవుణ్ణి ఘనపరిచే వాళ్ళంగానే ఉంటాం. అయితే ఇది రెండు రకాలుగా ఉంటుంది. పరలోకానికి వెళ్ళినవాడు దేవుణ్ణి, ప్రభా నువ్వెంత జాలి, ఎంత కరుణ, ఎంత దయగలిగిన వాడివి, నిన్ను నేను స్తుతిస్తున్నాను అని దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉంటాడు. దేవుని దయ, కనికరం, జాలిని బట్టి దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉంటాడు. అదే విధానంలో మనం చూసినట్లయితే ఒక నరకంలో వెళ్ళేవాడు దేవుణ్ణి, ప్రభా నువ్వు నాకు న్యాయం ఇవ్వగలవని నేను ఎప్పుడు అనుకోలేదు, నా పాపం దొరుకుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు, నువ్వు నన్ను శిక్షించేంత శక్తివంతుడు అని నేను ఎప్పుడు అనుకోలేదు అని చెప్పి వాడు దేవుణ్ణి స్తుతిస్తాడు. అయితే దేని బట్టి స్తుతిస్తాడు అని అంటే దేవుని యొక్క శిక్షని బట్టి, దేవుని యొక్క న్యాయాన్ని బట్టి, దేవుని యొక్క ఆ శక్తిని బట్టి స్తుతిస్తాడు. ఇద్దరు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఒకడేమో దయని బట్టి, ఇంకోడేమో శిక్షని బట్టి. కనుక అపోస్తలుడైన పౌలు ఇంకా నేను పాపం చేశాను కాబట్టి నా పాపం బట్టి కూడా దేవునికి ఘనత వచ్చింది, ఇంకా నేను ఎందుకు పాపినవుతాను అనే వాదనకి ఆయన ఏ జవాబు ఇవ్వకుండా అట్టివాడు నిత్యము ఆ శిక్షకి అర్హుడే, అట్టివాడు మొత్తబడాలి అని చెప్తా ఉంటున్నాడు. తొమ్మిదవ వచనం నుంచి ఈ పాత నిబంధన లేఖనాల్ని తీసుకొని ఇంకా యూదులు అన్యుల దగ్గరకు వచ్చినప్పటికి ఇంక ఏ తేడా లేదు, అందరం దేవునికి విరోధంగా వెళ్ళిపోతా వచ్చాం అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆ కొన్ని దగ్గరేమో తేడా ఉంది అంటున్నాడు, కొన్ని దగ్గర తేడా లేదు అంటున్నాడు. దేవుని ముందు నిలబడ దగ్గరకు వచ్చేటప్పటికి ఏ తేడా లేదు, ఇద్దరూ పాపులే. కానీ దేవుణ్ణి తెలుసుకోవడం దగ్గరకు వచ్చేటప్పటికి యూదులకి ఒక అడ్వాంటేజ్ ఉంది, యూదులకి కొంచెం లాభం ఉంది. ఎందుకంటే ధర్మశాస్త్రం బట్టి వాళ్ళు దేవుణ్ణి ఎవరో తెలుసుకోగలరు. ఇప్పుడు మానవుని స్థితి గురించి రాస్తూ అంటున్నాడు, అందరము ఆ పాపం చేసిన వారమే, అందరము తప్పిపోయిన వారమే, అందరము దేవుణ్ణి ఎరగని వాళ్ళమే, అందరము ఆయనను వెతకని వారమే. వాస్తవంగా ఈ నాలుగు విషయాలు కింద నుంచి పైకి మనము అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మొదటి అధ్యాయంలో మొదటి కారణం మనిషి పాపం చేయడానికి ఏంటి అని అంటే, బుద్ధిపూర్వకంగా దేవుడు ఎవరో తెలిసినప్పటికీ నాకు అవసరం లేదు ఈ దేవుడు అని తృణీకరిస్తున్నాడు, దేవుడి గురించిన జ్ఞానాన్ని తగ్గించుకుంటున్నాడు. కాబట్టి మనిషి పాపం చేస్తూ ఉంటాడు. మనం పాపంలో పడ్డానికి గల కారణం దేవుని గురించిన జ్ఞానాన్ని మనం కాదనుకుంటున్నాం, దేవుడిని వెతకట్లేదు కాబట్టి మనం పాపంలో పడతా ఉంటున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం, బుద్ధిపూర్వకంగా దూరం అయిపోతున్నాం. ఇప్పుడు చివరిగా పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆయన అంటున్నాడు, ఇప్పుడు ధర్మశాస్త్రము మనకి ఇవ్వబడతా వచ్చింది. ధర్మశాస్త్రం ఎట్లంటే ఒక బ్లడ్ టెస్ట్ లాంటిది. బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఏం రోగం ఉందో బ్లడ్ టెస్ట్ చెప్తే తప్ప బ్లడ్ టెస్ట్ చేసుకున్నందుకు రోగం పోదు. అట్లానే ఇక్కడ కూడా ధర్మశాస్త్రము పాపం అంటే ఏంటో చెబుతుంది అంతే, పాపం అంటే ఏంటో చూపిస్తుంది, ఎక్కడెక్కడ తప్పాం, ఎక్కడెక్కడ దేవుని దూరమయ్యాం, ఈ విషయాలు చెప్పి చూపిస్తుంది అంతే. అంతేకాని ధర్మశాస్త్రం మన పాపాన్ని తీయదు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. కనుక ధర్మశాస్త్రం ఇవ్వబడింది మనకు పాపం అంటే ఏంటో చెప్పడానికి, దేవుడు అంటే ఎవరో చూపించడానికి అంతే తప్ప పాప నివారణ కొరకు ధర్మశాస్త్రం ఇవ్వబడలేదు. అందుకే ధర్మశాస్త్రం యూదుల్ని నీతిమంతులుగా చేయదు అని చెప్తూ ఆయన యేసు ప్రభుని ఇంకక్కడి నుంచి పరిచయం చేయడం మొదలు పెడతాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు నీ ధర్మశాస్త్రం బట్టి మా పాపం మాకు చూపించి యేసుని బట్టి మమ్మల్ని విడిపించడానికి నీవు వేసిన అద్భుతమైన ప్రణాళికను బట్టి నీకు వందనాలు. దేవా, మేము ఏం చేసినా నీ ప్రణాళిక ఓడిపోదు అనే సార్వభౌముడివి నీవు, నీకు వందనాలు. అయితే దేవా, చాలా జాగ్రత్తగా బాధ్యతాయుక్తంగా మేము జీవించడానికి దేవా నీ ఘనతని మేము ఎక్కువ చేయడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.